అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈ రోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే, కుంభలగ్నంలో శుక్రగ్రహం ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయి విషయాన్ని మొత్తం కూడా మనం స్పష్టంగా మాట్లాడుకుందాం. కుంభలగ్నంలో శుక్రుడు మనకి సుఖస్థానానికి, భాగ్యస్థానానికి అధిపతి కాబట్టి ఇది మంచి శుభఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఏదైతే లగ్నస్థ శుక్రుడు కారణంగా సౌందర్యం, ఆకర్షణ కలిగి ఉంటారు, బుద్ధి కుశలత, సుగుణ సంపద ఇవన్నీ కూడా వీళ్ళకి కలిగి ఉంటారు. వీరికి పూజలు, భజనలు, ధార్మిక కార్యక్రమాల పట్ల బాగా ఆసక్తిని కలగజేస్తూ ఉంటుంది. తల్లి దగ్గర నుంచి సహాయ సహకారాలు మొత్తం కూడా అందుకుంటారు. భూమి, భవనం, వాహన ప్రాప్తి మొత్తం కూడా వీళ్ళు కలిగి ఉంటారు. ఏదైతే శుక్రుడు పరిపూర్ణ దృష్టి సప్తమ స్థానం మీద దృష్టిని సారిస్తాడు కనుక వైవాహిక జీవితం అనేది వీళ్ళకి బాధిస్తూ ఉంటుంది, ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఏదైతే శుక్రుడు పరిపూర్ణ దృష్టి సప్తమ స్థానం మీద పెట్టినప్పుడు సప్తమ స్థానాధిపతి ఎవరైతే రవి ఉన్నాడో సప్తమాధిపతి రవి మళ్ళీ 8వ స్థానంలో ఉన్నా కానీ, 12వ స్థానంలో ఉన్నా కానీ, నీచంలో కానీ, అంటే తులలో నీచత్వం పొందుతాడు రవి, అక్కడ ఉన్నా సరే మరి యొక్క వైవాహిక జీవితం అనేది కొద్దిగా ఇబ్బంది పెట్టే అవకాశాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు అనేది వీరు ఫేస్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలా వైవాహిక జీవితంలో వీళ్ళు ఫేస్ చేస్తున్న సమస్య ఫేస్ చేస్తున్నారు అనుకోండి, వీళ్ళు ఖచ్చితంగా కలత్ర భృగుపాశుపత హోమం ఒకటి ఉంటుంది, అది చేసుకోవడం వల్ల ఆ వివాహ సమస్యను వీళ్ళు తొలగించే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. వైవాహిక జీవితం బాగా బాధించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎందులో ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు జరుగుతూ ఉంటాయి బాగా. కుంభలగ్నం ఉన్నటువంటి శుక్రుడు కారణంగా వీళ్ళు ఏంటంటే బాగా డబ్బులు మొత్తం కూడా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ధార్మిక కార్యక్రమం, దేవుడి గురించి బాగా ఖర్చు పెడతారు. కానీ ఈ శుక్రుడు లగ్నంలో ఉండటం వల్ల ఈ కుంభలగ్నంలో అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు, బుద్ధివంతులుగా ఉంటారు, గుణవంతులుగా ఉంటారు. పూజలు, భజనలు, ధార్మిక కార్యక్రమాలు బాగా పాల్గొంటారు. తల్లి నుంచి ప్రేమ, తల్లి దగ్గర నుంచి లాభాన్ని బాగా పొందుతూ ఉంటారు. భూమి, భవనాలు, వాహన సౌఖ్యం మొత్తం కూడా పొందుతారు. శుక్రుడు సప్తమస్థస్యమ సింహరాశిని చూస్తున్నాడు. శుక్రుడు సప్తమ స్థానం, 7వ స్థానం సింహరాశిని చూస్తున్నాడు. అందువలన వైవాహిక జీవితాన్ని సుఖవంతంగా ఉండకపోవచ్చు. జీవిత భాగస్వామి ఒడిదుడుకులు ఉండొచ్చు. అలా ఉన్నట్టయితే మీరు నేను చెప్పినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల శుక్రగ్రహం యొక్క నష్టాన్ని మనం పూడ్చడానికి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఇది మనకి శుక్రుడు కుంభలగ్నంలో ఉన్నప్పుడు జరిగేటువంటి పరిణామాలు. తదుపరి మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే కుంభలగ్నం శని ఉన్నప్పుడు ఎలాంటి పరిణామాలు జరుగుతాయి విషయాలు మొత్తం కూడా క్లియర్గా తదుపరి క్లాసులో తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, విలువైన కామెంట్ ఖచ్చితంగా కింద తెలియజేయండి. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.